Bhaskars area YouTube channel కు స్వాగతం. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి పరీక్షలు మరియు ఫలితాలు విడుదల చేయాలంటే కేంద్ర ఎన్నికల కమిషన్ మరి అనుమతి ఇవ్వాల్సినటువంటి నేపథ్యంలో మరి చాలా మంది అభ్యర్థులు డిఎస్సి పరీక్షలను వాయిదా వేయాలి అంటూ మరలా ఎన్నికల కమిషన్ కు ఫోన్ కాల్స్ ద్వారా తెలియజేస్తున్నారు. అలాగే కొద్ది మంది రాజకీయ నాయకులు కూడా డిఎస్సి పరీక్షలను వాయిదా వేయాలి అంటూ కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా లేఖలు రాస్తూ ఉన్నారు. మరి మొత్తానికి డిఎస్సి పరీక్షలు అయితే వాయిదా వేయాలనే చాలా మంది కోరుతున్న విషయాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. డిఎస్సి పరీక్ష వాయిదా వేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సి పరీక్ష వాయిదా వేయాలని కోరుతూ శిక్షణ అభ్యర్థులు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనాకు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఎన్నికల కమిషన్ కు ఫోన్ కాల్స్ ద్వారా విన్నపాలు పంపిస్తున్నామని వారు ఆదివారం చెప్పారు. నాలుగు రోజుల విరామంలో టెట్ టీఆర్టీ నోటిఫికేషన్లు జారీ చేశారని, కేవలం పంతొమ్మిది రోజుల వ్యవధిలోనే టెట్ నిర్వహించారని పేర్కొన్నారు. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని ఇక్కడ కూడా మనం చూడవచ్చు. డిఎస్సి నిర్వహణ, టెట్ ఫలితాల విడుదల ఎన్నికల కోడ్కు విరుద్ధం, సిఈసికి అచ్చెన్న అచ్చెన్నాయుడు లేఖ. ఏపీ డిఎస్సి నిర్వహణ, టెట్ ఫలితాల విడుదల ఎన్నికల కోడ్కు విరుద్ధమని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు తెలిపారు. అధికారులకు పదోన్నతులు కల్పించడం, కొత్త నియామకాలు కోడ్ ఉల్లంఘనే అవుతాయంటూ ఈ మేరకు కేంద్ర ఎన్నికల కమిషనర్ కు ఆదివారం ఆయన లేఖ రాశారు. ఇక్కడ మనం కేంద్ర ఎన్నికల కమిషనర్ కు లేఖ రాయడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో సిఎస్ అధ్యక్షతన ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించారు. దీంట్లో కేంద్ర ఎన్నికల సంఘం అనుమతి కోరుతూ వివిధ శాఖలు పలు ప్రతిపాదనలు సిద్ధం చేశాయి. వీటిలో ముప్పైకి పైగా అంశాలు నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయి అని అచ్చెన్నాయుడు తెలిపారు. ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి తొమ్మిది వరకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష అనగా టెట్ ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించింది. ఈ ఫలితాల వెల్లడి మరో ఆరు వేల వంద ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి పరీక్ష నిర్వహణను ఎన్నికల వరకు వాయిదా వేయాలని అచ్చెన్నాయుడు కోరారు. శ్రీరామనవమి సందర్భంగా కడపలోని ఒంటిమిట్ట కోదండరామస్వామికి సంబంధిత మంత్రి పట్టు వస్త్రాలు సమర్పించడం, తీతీది తేతీదిలో న్యాయాధికారిగా పనిచేస్తున్న why Veerraju deputation కాలపరిమితి పొడిగింపు, ఆంధ్రప్రదేశ్ ఓపెన్ యూనివర్సిటీకి అరవై మూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు విడుదల, యాభై బోధన, అరవై ఎనిమిది సాంకేతిక సిబ్బంది నియామకం కోడ్ ఉల్లంఘన కిందకే వస్తాయి. వీటిని పరిశీలించి తగిన చర్యలు తీసుకోండి అని ఆయన లేఖలో ప్రస్తావించారు. మరి కేంద్ర ఎన్నికల కమిషన్ కు మరి ఇక్కడ అచ్చెన్నాయుడు టీడీపీకి సంబంధించినటువంటి వారు లేఖ రాయడాన్ని కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. టెట్ ఫలితాలు విడుదల చేయడం కానీ లేదా డిఎస్సి పరీక్షను నిర్వహించడం కానీ ఇవన్నీ కూడా ఎన్నికల కోడ్ ఉల్లంఘన కిందకే వస్తాయి. మరి ఎన్నికల కోడ్కి ఇవన్నీ కూడా విరుద్ధం అంటూ వారు లేఖలో పేర్కొనడం జరిగింది. మరి టెట్ ఫలితాలను విడుదల చేయకూడదు, అలాగే డిఎస్సి పరీక్షలు కూడా నిర్వహించకూడదు. మరి డిఎస్సి పరీక్షలు ఎన్నికల అనంతరం నిర్వహించాలి అని ఇక్కడ కోరుతున్న విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. మొత్తానికి టెట్ పరీక్షలు జరుగుతాయా జరగవా అనే సంఘర్షణలో మరి ఎవరైతే టెట్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారో వారు ప్రస్తుతం సంఘర్షణకు లోనవుతూ ఉన్నారు. మరి ఎవరైతే డిఎస్సి పరీక్షకు ప్రిపేర్ అవుతున్నారో వారు ఇటువంటి విషయాలన్నింటినీ కూడా పట్టించుకోకుండా మీ యొక్క ప్రిపరేషన్ మీరు కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఎట్లయినా కానీ మరి ఈ మార్చ్ ముప్పైవ తేదీనే పరీక్షలు జరుగుతాయి అనే ఉద్దేశంతోనే మీ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగించినట్లయితే, ఒకవేళ పరీక్షలు మరి అదే షెడ్యూల్ ప్రకారం జరిగినట్లయితే మరి మీరు విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా మరి డిఎస్సి పరీక్ష వాయిదా పడుతుంది, వాయిదా పడితే చదవకూడదు, వాయిదా పడకోకుండా అదే షెడ్యూల్లో జరిగితే చదువుదాం అనే ఉద్దేశంతో మరి అభ్యర్థులు ఉన్నట్టయితే మరి రానున్న డిఎస్సినే కాదు ఏ డిఎస్సి నిర్వహించినా కూడా ఉద్యోగం సాధించడం కష్టసాధ్యం అవుతుంది. పరీక్షలు ఎప్పుడు ఉంటాయి అనే దాన్ని వదిలిపెట్టి మరి డిఎస్సి ప్రిపరేషన్ అనేది కొనసాగిస్తేనే మరి డిఎస్సిలో విజయం సాధించి మరి ఉద్యోగం పొందే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని ఇక్కడ అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది పరీక్షలు వాయిదా వేయాలని, వాయిదా వేయకూడదని మరి రెండు వర్గాలైనటువంటి అభ్యర్థులు ఇక్కడ డివైడ్ అవ్వడం, కొద్ది మంది ఖచ్చితంగా వాయిదా వేయాలని, కొద్ది మంది అసలు వాయిదా వేయకూడదు, షెడ్యూల్ ప్రకారం జరగాలి అంటూ ఇక్కడ రెండు వర్గాలుగా మరి అభ్యర్థులు ఉన్నారు. మరి ఈ రెండు వర్గాల్లో ఎవరి వర్గంకి సంబంధించిన వాదన వారు వినిపిస్తూనే ఉన్నారు. అయినప్పటికీ మరి ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో అటువంటి వారు ఈ వాదనలు, ఈ వర్గాలను పట్టించుకోకుండా మీ ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఇదే షెడ్యూల్ ప్రకారం జరిగినా లేదా వాయిదా వేసి మరలా డిఎస్సి పరీక్షలు నిర్వహించినా, డిఎస్సి ఎప్పుడు నిర్వహించినా కూడా నాకు గ్యారంటీగా ఉద్యోగం వస్తుంది అనే ఉద్దేశంతో చదివినట్టయితేనే మీరు ఉద్యోగం సాధించి విజయాన్ని సాధించే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మొత్తానికి టెట్ ఫలితాలు, డిఎస్సి నిర్వహణ అనేది కేంద్ర ఎన్నికల కమిషన్ తీసుకునే నిర్ణయం ఆధారంగానే ఉండబోతోంది. ఇక ఉచిత విద్యకు దరఖాస్తు గడువు పెంపు, ఈ నెల ముప్పై ఒకటి వరకు రిజిస్ట్రేషన్ కు అవకాశం. ఇప్పటి వరకు నలభై తొమ్మిది వేల రెండు వందల ఎనిమిది దరఖాస్తులు, ముప్పై ఎనిమిది వేల నూట యాభై మంది పాఠశాలల ఎంపిక. రాష్ట్రంలోని ప్రైవేట్ అన్ ఎయిడెడ్ పాఠశాలల్లో వచ్చే విద్యా సంవత్సరానికి విద్యా హక్కు చట్టం కింద దరఖాస్తు గడువును రాష్ట్ర ప్రభుత్వం పొడిగించింది. నిజానికి ఈ గడువు సోమవారంతో ముగుస్తుండగా విద్యాశాఖ అధికారులు మార్చి ముప్పై ఒకటి వరకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించారు. ప్రతికూల పరిస్థితుల్లోని పిల్లలైన అనాథులు, హెచ్ఐవి బాధితులు, విభిన్న ప్రతిభావంతులు, S C, S T, B C, minority, O C వర్గాల పిల్లలకు ఒకటో తరగతిలో ఉచిత ప్రవేశాలు కల్పించాలి. వీరికి విద్యా హక్కు చట్టం కింద ప్రైవేట్ అన్ ఎయిడెడ్ స్కూళ్లలో ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయించాలి. దీని ప్రకారం ఇప్పటి వరకు నలభై తొమ్మిది వేల రెండు వందల ఎనిమిది మంది విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకోగా ముప్పై ఎనిమిది వేల నూట యాభై మంది పాఠశాలను ఎంపిక చేసుకున్నారు. విద్యార్థుల నివాసాలకు సమీపంలో ఉన్న I B, I C S E, C B S E state syllabus ను బోధిస్తున్న స్కూళ్లలోనూ పేద విద్యార్థులకు ఒకటో తరగతిలో ఇరవై ఐదు శాతం సీట్లు ఉచితంగా కేటాయించాలని సమగ్ర శిక్ష ఎస్పీడి బి శ్రీనివాసరావు తెలిపారు. ఆసక్తి గల విద్యార్థుల తల్లిదండ్రులు తమ నివాసాలకు సమీపంలోని సచివాలయంలో లేదా ఇంటర్నెట్ లేదా ఎంఈఓ కార్యాలయం లేదా మీ సేవా కేంద్రాల్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చని అన్నారు. మరిన్ని వివరాలకు కార్యాలయ పనివేళల్లో సమగ్ర శిక్ష పాఠశాల విద్యాశాఖ toll free one eight double zero four two five eight five double nine నంబర్లో సంప్రదించాలని ఆయన కోరారు. అర్హత గల పిల్లల తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని శ్రీనివాసరావు సూచించారు. ఆధార్ నంబర్తో రిజిస్ట్రేషన్. ఇక ఆసక్తి గల పిల్లల తల్లిదండ్రులు పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్ లో విద్యార్థి పేరు, ఇతర వివరాలు నమోదు చేసి ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. పిల్లల ఆధార్ నంబర్ లేదా తల్లిదండ్రుల ఆధార్ నంబర్తో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అనంతరం ఆన్లైన్ లో కనిపించే స్కూళ్లలో వచ్చిన వాటిని ఎంపిక చేసుకోవాలి. వచ్చిన దరఖాస్తులకు ఆన్లైన్ లాటరీ ద్వారా స్కూళ్లను కేటాయిస్తారు. H T T P S colon double slash C S C dot A P dot G O V dot in slash R T E website లో లాగిన్ అయి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కాబట్టి ఉచిత విద్యకు దరఖాస్తు చేసుకోవాలనుకునేటటువంటి వారికి గడువు పెంచడం జరిగింది. మరి ఎవరైనా అటువంటి వారు ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఏప్రిల్ రెండో వారంలో ఇంటర్ ఫలితాలు విడుదల. ఏప్రిల్ నాలుగుతో మూల్యాంకనం పూర్తి. అరవై లక్షల జవాబు పత్రాలు, ఇరవై మూడు వేల మంది అధ్యాపకుల మూల్యాంకనం. ప్రస్తుతం ఇంటర్మీడియట్ కు సంబంధించి పేపర్ వాల్యుయేషన్ అనేది జరుగుతూ ఉంది. మరి ఏప్రిల్ నాలుగవ తేదీకి మూల్యాంకనం పూర్తవుతుంది. కాబట్టి ఏప్రిల్ రెండో వారంలో ఇంటర్మీడియట్ ఫలితాలు విడుదల చేయడానికి మరి విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తున్న విషయాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక ఒకే రాష్ట్రం రెండు రకాల అడ్మిషన్లు. స్కూల్ అడ్మిషన్ల వయసు విషయంలో గందరగోళం. స్టేట్ స్కూళ్లలో ఐదేళ్లు, సిబిఎస్ఈలో ఆరేళ్లు. పలుమార్లు కేంద్రం లేఖలు రాసినా స్పందించని ప్రభుత్వం. మరి తెలుగు రాష్ట్రాలలో ఎవరైనా కానీ మొదటి తరగతి అంటే ఒకటో తరగతిలో చేరాలంటే ఐదేళ్లు ఉంటే సరిపోతుందని మరి తెలుగు రాష్ట్రాల్లో ఆ మరి ఈ రాష్ట్రాల్లో చెప్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం మాత్రం ఒకటో తరగతిలో చేరాలంటే ఆరేండ్లు ఉండాలి అని ఇక్కడ పేర్కొనడంతో మరి రెండు రకాలైనటువంటి అడ్మిషన్స్ ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మరి తల్లిదండ్రులకు పిల్లలకు కూడా ఇది చాలా కన్ఫ్యూజన్ గా ఉంది. ఒకే రాష్ట్రంలోని పాఠశాలల్లో ఒకటో తరగతి అడ్మిషన్ల వయసు విషయంలో రెండు విధానాలు అమలవుతున్నాయి. స్టేట్ సిలబస్ స్కూళ్లకేమో ఐదేండ్లు, సిబిఎస్ఈ సిలబస్ స్కూళ్లకేమో ఆరేండ్లు ప్రవేశాలు కల్పిస్తున్నారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో తమ పిల్లలను ఒకటో తరగతిలో చేర్చాలని చూస్తున్న తల్లిదండ్రులకు ఎదురవుతున్న సంకట స్థితి.
ఎన్ఈపిలో భాగంగా five plus three plus three plus four విద్యా విధానాన్ని కేంద్రం ప్రతిపాదించింది. దీంతో పూర్వ ప్రాథమిక విద్యలో P one, P two, P three ఒకటి రెండు తరగతులు చేరాయి. ఈ నేపథ్యంలో ఒకటో తరగతి ప్రవేశాలకు ఆరేండ్లుగా కేంద్రం నిర్దేశించింది. సిబిఎస్ఈకి అనుబంధంగా గల కేంద్రీయ విద్యాలయాలు, జవహర్ నవోదయ, ఇతర ప్రైవేట్ పాఠశాలలు ఒకటో తరగతిలో చేరేందుకు ఆరేండ్లు ఉండాలన్న నిబంధనను పాటిస్తున్నాయి. ఈ ఏడాది జూబ్లీ హిల్స్ లోని ఓ సిబిఎస్ఈ పాఠశాల ఎల్కేజీలో నూట అరవై మంది విద్యార్థులను చేర్చుకున్నది. తీరా కేంద్రం హెచ్చరికలతో ఆయా విద్యార్థులను నర్సరీలోకి మార్చింది. విడుదల కానున్న ఐదు వేల కోట్ల నిధులు. ఎన్ఈపీ అమలు చేస్తే కేంద్రం ఐదు వేల కోట్ల వరకు నిధులను రాష్ట్రానికి విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఎన్ఈపీ సహా foundation literacy, numeracy, early childhood education సహా కార్యక్రమాల అమలుతో ఆయా నిధులు వచ్చే అవకాశం ఉన్నదని అధికారులు పేర్కొంటున్నారు. రాష్ట్రంలో ఎన్ఈపీ అమలుపై అధ్యయనానికి గతంలోనే విద్యాశాఖ నలుగురితో కమిటీని నియమించగా రాష్ట్రంలో ఒకటో తరగతి ప్రవేశాలకు ఆరేండ్లు ఉండాలని సిఫారసు చేసింది. ఎనిమిది రాష్ట్రాల్లో అమలు కాని ఎన్ఈపీ. దేశంలో తెలంగాణ సహా ఎనిమిది రాష్ట్రాల్లో ఎన్ఈపీ అమలు చేయడం లేదు. ఈ నేపథ్యంలోనే ఆరేండ్లకు ప్రవేశాలు కల్పించేందుకు చొరవ తీసుకోవాలని ఇటీవల కేంద్రం అన్ని రాష్ట్రాలకు లేఖలు రాసింది. ఏడాది కాలంగా కేంద్రం లేఖలు రాస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంపై ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. రాష్ట్రంలో ఆరేండ్ల వయోపరిమితిని అమలు చేయాలంటే రెండు జీవోలను సవరించాల్సి ఉంటుంది. జీవో ఫైవ్, జీవో ట్వంటీ ప్రకారం ఐదేండ్లుగా నిర్ధారించారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో కూడా మరి మొదటి తరగతిలో అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదటి తరగతిలో చేరాలంటే మరి ఐదేళ్లుంటే సరిపోతుంది అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా తెలియజేస్తుంది. కానీ కేంద్ర ప్రభుత్వం ప్రకారం అయితే ఒకటో తరగతిలో చేరాలంటే ఆరేండ్లు ఉండాలి అని ఇక్కడ పేర్కొనడాన్ని మనం గమనించవచ్చు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.